కోరిక తీరని మనిషిని, కోరిక తీరకుండా ఆడ మనిషితో దూరంగా ఉంటే, ఈ మనిషి కంట్రోల్లో ఉండి ఆడ మనుషుల్ని సంతోష పెట్టకుండా, ఆడ మనుషులతో సంబంధం పెట్టకుండా ఉంటే అప్పుడు అతను ఏమంటారంటే జనం, ఒక్కొక్క ఆడ మనిషి ఇందులో నీకు పోకదలకు వచ్చిందా ఏంది అని అంటారు.
అంటే
ఒకడంటే పోకదలంటే నువ్వు నీ సాగుకు వచ్చిందని అర్థం అనమాట.
ఓకే.
ఒక ఆడ మనిషి అంటుంది కదా, ఆగు కాసేపు ఆగు, నీ దెయ్యాన్ని వదిలిస్తాను ఆగు అంటుంది ఆడ మనిషి. ఒక మనిషి అంటది కదా, ఆగులే నేను దిగితే కానీ నీ దినం చేయను అని అంటది ఒక ఆడ మనిషి. ఇంకొక మగ మనిషి అంటాడు కదా, ఫైసల్ ఫైసల్ నువ్వు అయిపోయావు అంటాడు ఒక ఆడ మనిషి అంటాడు ఒక మగ మనిషి. తర్వాత ఇంకొకటి నువ్వు అవుట్ నువ్వు అవుట్ అని అంటది ఒక ఆడ మనిషి. ఇట్లా ఆడ మనుషులతో సంబంధం పెట్టుకోకపోతే ఎంత ఒత్తిడి తీసుకొచ్చి పెడతారంటే రేపు చేసి జైల్లో పట్టడం నయం, కానీ ఆడ మనుషులతో సంబంధం పెట్టకుండా బతకడం మాత్రం మరీ దుర్భరం అయిపోతుంది. ఆఖరికి ఇట్లా సంబంధం పెట్టుకొని రేపు అనిపించుకొని, సరే నువ్వు రేపను ఏమన్నాను, నన్ను మాత్రం జైలుకి పంపించి నేను జైల్లో హాయిగా ఉంటా, బయట మాత్రం నేను ఉండలేను. ఎందుకంటే ఆడ మనిషితో సంబంధం పెట్టుకోని వాడు బతకలేడు.
మరి ఇటువంటి దుర్బలమైన సమాజంలో మగాడు ప్రశాంతంగా ఎట్లా బ్రతకాలంటారు?
మగవాడికి ప్రశాంతత అసలు లేదు. ఇదివరకు సామెత ఉండేది, అడవిలో మానే పుట్టినా పుట్టొచ్చు కానీ ఆడ మనిషిని ఆడబతుకుగా పుట్టకూడదు అని. ఇది వరకు కేవలం సామెత కానీ ఏ రోజుల్లో కూడా ఇటువంటి పరిస్థితి లేదు. నా సామెత ఏంటంటే అడవిలో మానే పుట్టినా పుట్టొచ్చు కానీ మగ మనిషిగా పుట్టకూడదు అనేది నా సామెత. మగవాడు ఆడ మనిషిని ఆ పని చేస్తే తప్పు అంటారు, చేయకపోతే తప్పు అంటారు. ఇది పూర్వం నుంచి వచ్చింది ఒక మూడు సామెత ఉంది.
మరి ఆడ మనిషిని
పూర్వం నుంచి కూడా సామెత వచ్చింది, పాత సామెత ఒకటి ఉంది. అంటే మరీ అంత భూత సామెత కాదు. లేస్తేనేమో లేకుడు అంటారు, ఊరుకుంటేనే ఓబడు అంటారు. అట్లా లేవా పని చేస్తేనే నువ్వు పని చేసిన రేపు చేసిన అంటారు, పని చేయకపోతేనే మీకు మగతనం లేదు పాడు లేదు నిన్ను బతకనేమంటారు. అట్లా మగవాడిని అటు ఆడ మనిషితో సంబంధం పెట్టుకున్నా బతకలేరు, పెట్టుకోకపోయినా బతకలేరు, అట్లా చేస్తారనమాట.
మరి ఏంటి దీనికి ఈ సమస్యకి పరిష్కారం ఏంటంటారు?
ఏమీ లేదు నా ఉద్దేశంలో పరిష్కారం. ఈ జనంలో ఎంతో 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 పరిపూర్ణంగా కనీసం 100కి 50 మందిలో పరివర్తన రాకపోతే దీనికి ఔషధం లేదు. దేవుడు ఉన్నాడంటే దేవుడు కూడా దీన్ని ఏమి చేయలేడు. ప్రధానమంత్రులు కాదు, ముఖ్యమంత్రులు కాదు, ఎవరు ఏమి చేయలేరు.
చట్టాలు కూడా ఏం చేయలేవు,
చట్టాలు ఏమీ చేయలేవు. చట్టాలు కూడా బలం ఉన్నవాడికే చట్టాలు కానీ బలం లేని వాడిని చట్టం శిక్షిస్తుంది. అందుకని చట్టాలన్నీ బలం ఉన్నవాడికే, బలం లేకపోతే చట్టం వాడికి వ్యతిరేకంగా పనిచేస్తుంది, వాడిని శిక్షిస్తుంది.
దీనికి విరుగుడు లేదంటారు అయితే.
లేనే లేదు. ఒకటే విరుగుడు, చదువు వలన సంస్కారం పెంచుకొని కనీసం జనంలో 100కి 50 మంది పైగా నిజాయితీగా ఉండి స్వయంగా ఆలోచించి ఈ రాగద్వేషాలు దూరంగా, బెట్టులకి టెక్కులకి అహంకారాలకి ఈగోలకి దూరంగా ఉండగలిగితే అప్పుడే కొద్దిగా పరిష్కారాన్ని మనం ఆలోచించగలం. కానీ ఇటువంటి రాగద్వేషాలకు దూరంగా మనుషులు లేకపోతే మాత్రం దీనికి పరిష్కారం ఎవరి వల్ల కాదు అనేది నా ఉద్దేశం. 100కి 50 మంది కాదు, ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితుల్లో కోటికి ఒక్కడు కూడా లేడు రాగద్వేషాలకు అతీతుడుగా. కోటికి కూడా బెట్టులు టెక్కులు అహంకారం నీలుగుడు లేకుండా కోటికి ఒక్కడు కూడా కనపడ్డు. అటువంటి పరిస్థితుల్లో మానవ జాతి ఎడవటానికి పుట్టిందే తప్పితే సుఖపడటానికి పుట్టలేదు.
వివాహ జీవితంలో ఎక్కువగా భార్య ఎక్కువగా మార్చడానికి ప్రయత్నిస్తుందా, లేకపోతే భర్త ఎక్కువగా మార్చడానికి ప్రయత్నిస్తాడా?
ఇద్దరు ప్రయత్నిస్తారు మార్చడానికి. ఒక మనిషితో మాత్రం ఎవరు ఉండరు. ఒక మనిషే కాదు, నచ్చిన మనుషుల్ని ఒకళ్ళిద్దరిని పెట్టుకొని కూడా ఉండటానికి ఎవరు ఒప్పుకోవట్లేదు. ఎంతసేపటికి ఇంకో మనిషిని మారుద్దాం, ఇంకో మనిషిని మారుద్దాం, ఆ మనిషిలో ఏం దొరుకుద్దో, ఆ మనిషిలో ఏం దొరుకుద్దో అని చెప్పి భర్తకి కూడా మగడు కూడా ఒక హద్దు లేకుండా మారుస్తూ ఉంటాడు, ఆడ మనిషి కూడా ఒక హద్దు లేకుండా మారుస్తూ ఉంటుంది. జీవితం మొత్తం మీద మారుస్తుంటే కనీసం ఒక ఆడ మనిషికి 1000 మందికి తక్కువలో మాత్రం ఉండరని నా ఉద్దేశం.
తన జీవితకాలంలో.
జీవితకాలంలో 1000 మంది కంటే పెచ్చే ఉంటారు, కానీ 1000 మందికి తక్కువగా ఉండే ఆడ మనిషి నా ఉద్దేశం నేను కల్లో కూడా ఊహించలేను. అట్లా మారుస్తూ పోతారు. ఇట్లా మారుస్తూ పోయినందువల్ల వాళ్ళకి సంతోషం మాత్రం కలగదు, వాళ్ళకి స్వర్గం లభించదు. స్వర్గం లభించాలి అంటే ఒక మనిషితో ఉంటేనే మంచిదే మంచిది. ఒకవేళ ఒక మనిషితో ఉండలేకపోతే నచ్చిన మనిషిని ఇంకొకరిని, ఒక మనిషిని పెళ్లి చేసుకున్నాడు, భర్త నచ్చలేదు, నచ్చకపోతే ఇంకొక మనిషిని ఎవరన్నా బాగా నచ్చినాడు చూసుకొని అతనితో సెక్స్ చేస్తూ, ఒకే మనిషితో సెక్స్ చేస్తే మొహం వాసినట్టు ఉంటుంది, బోరు కొట్టినట్టు ఉంటుంది అనుకుంటే ప్రేమతో వేరువేరు భంగిమల్లో సెక్స్ చేసుకుంటూ రకరకాలుగా సరసాలాడుకుంటూ రకరకాల ప్రేమను గుప్పిస్తూ ప్రదర్శిస్తూ ఉంటే దానిలో సుఖం ఉంది. కానీ నీ మొహం బాగలేదు, నీ మొహం బాగలేదు అని చెప్పి విదిలించుకుంటూ నీలుక్కుంటూ సెక్స్లో పాల్గొని ఇంకొక మనిషిని చూద్దామని ఇట్లనే ఎదిరించుకుంటూ ఇట్లనే ఎదిరించుకుంటూ ప్రతి ఒక్కరిని మారిస్తే వాళ్ళకి సుఖం దక్కదు, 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 అంతే.
మరి మగాడి పరిస్థితి? మగాడు కూడా ఆడవాళ్ళు మార్చుకుంటూ పోతున్నాడుగా.
మగాడేనే అదే ఇప్పుడు ఇద్దరికి, ఇప్పుడు నేను చెప్పిన మాట ఇద్దరికి వర్తిస్తాయి, మగవాడికి వర్తిస్తుంది, ఆడవాడికి వర్తిస్తుంది.
ఓకే. మరి ఆడవాళ్ళ ప్రవర్తన ముందుగా తెలియక పెళ్లి చేసుకుంటున్నారా మగవాళ్ళు, లేకపోతే అది ప్రేమ వివాహాల్లో కూడా ఎంతో ప్రేమించి అరే ఆ అమ్మాయి ఎంత బాగుంది, అమ్మాయి ప్రవర్తన ఎంత బాగుంది అని చేసుకుంటున్నారు. మరి చేసుకున్న తర్వాత ఆ ప్రవర్తన నచ్చలేదని వాళ్ళు ఎలా చెప్పగలుగుతున్నారు?
ఆడవాళ్ళు చెడు తిరుగులు పెళ్లికి ముందు తిరగరు అని అనుకునేవాడు నూటికి ఒక్కడు కూడా ఉండడు. ఎవడో నాలాంటి మూర్ఖుడు ఒకడు ఉంటాడు, వాడు నాకు ఏ సంబంధం లేని ఆడ మనిషి కావాలి అని కోరుకునే మూర్ఖుడు నేను తప్ప నాకు ఇంకెవడు కనపడలా. రాజులు కూడా ఈ కనరు. నాకు ఎటువంటి సెక్స్ అనుభవం లేని భార్య కావాలని మహామహారాజులు చక్రవర్తులు కూడా ఇటువంటి పెద్ద కల కనలేరు. అది మాత్రం జరిగేది జరిగేది. అయితే నాకు కావాలి ప్రేమ, పెళ్లి చేసుకుంటాను, ప్రేమిస్తాను, నువ్వే నాకు ప్రేమ అని చెప్పి అన్నది అంటే అతనికి పెళ్లికి ముందు సెక్స్ ఏమో చేయలేదు అనే అభిప్రాయం మాత్రం లేదు. అటువంటి మూర్ఖుడు, అదేం చెప్పారు కదా, నాకంటే నేను తప్పితే అటువంటి మూర్ఖుడు ఈ ప్రపంచంలో ఎవడూ ఉండడు. కాబట్టి అతనికి తెలుసు, అయినా సరే ప్రేమించాను ప్రేమించానని ఎందుకు పెళ్లి చేసుకుంటానంటే అంటాడంటే అతనికి ఉన్నది ప్రేమ కాదు, ఊరికనే ప్రేమించాను అంటే ఆమె ఉపయోగపోద్దని ఆ మాట అంటాడు. మరి ఎందుకు అసలు పెళ్లి చేసుకోవాలంటే, పెళ్లి చేసుకుంటే ఆమెను ఎరగా చూపిస్తే మన ఇంటికి 10 మంది వస్తారు, మనతో మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఇదివరకు కూడా ఈ సంగతి నేను పదే పదే చెప్పా, పాడిందే పాటరా పాచిపాళ్ళ దాసుడు అన్నట్టు. భార్యని ఎరగా చూపించి 10 మందిని పోగు చేసుకొని మన వైపు చెప్పే వాళ్ళని మన వైపు మాట్లాడే వాళ్ళని చేసుకోవాలి. నేనంటాను, మన వైపు మాట్లాడే వాళ్ళు చేసుకోవద్దు బాబు, న్యాయం వైపు మాట్లాడే వాళ్ళని మనుషులు తయారు చేయండి అని అంటాను నేను. కాదు, నాది అన్యాయమైనా న్యాయమైనా నా వైపు మాట్లాడే వాళ్ళని తయారు చేసుకుంటా నేను అని అంటాడు. ఈ భావం ఉన్నంతసేపు ఈ ప్రపంచం సుఖంగా ఉండలేదు. న్యాయానికి విలువ ఇవ్వనప్పుడు, మంచితనానికి విలువ ఇవ్వనప్పుడు ఈ ప్రపంచంలో సుఖం లేదు. ఇలాగా ఎర్ర చూపించుకోవడానికి తర్వాత ఇంకోటి ఏంటంటే, ఉద్యోగస్తుడు భార్యను కూడా తీసుకుపోతేనే అతనికి ఉద్యోగం దొరకడానికి ఛాన్స్ ఉంది, లేకపోతే దొరక ఛాన్స్ లేదు. నేను ఒకప్పుడు మద్రాసు పోయా ఉద్యోగం ఇంటర్వ్యూ కోసం. నా సర్టిఫికేట్లు అవన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, నీకు ఉద్యోగం ఇస్తామన్నారు. మరి అయితే ఒక పని, నువ్వు ఫ్యామిలీని మాత్రం నీ ఉద్యోగం చేసే కాడ పెట్టొద్దు, పెట్టడానికి వీలు పడదు, అది ఎక్కడో సముద్రంలో ఉంది, నువ్వు మాత్రం ఫ్యామిలీని మెడ్రాస్లోనే పెట్టాలి అని. నేనన్నా నాకు ఫ్యామిలీ లేదు, నన్ను సముద్రంలో కాదు అండమాన్ దీవులో పడేసినప్పుడు నాకు హాయిగానే ఉంటుంది అన్నా నేను. మీకు పెళ్ళం లేదా, ఇక అట్లయితే నువ్వు పోవచ్చు అన్నారు. ఇక ఉద్యోగం లేదు, ఏది లేదు. నాతో పాటు వచ్చిన వాళ్ళు అందరూ కూడా భార్యను తీసుకొని వచ్చారు. అంటే ఏంటంటే ఈ భార్యను చూపించి ఉద్యోగాలు పొందుతున్నారు వాళ్ళు. అందుకే ఇటువంటి స్వల్ప ప్రయోజనాల కోసం పెళ్లి చేసుకుంటున్నారే తప్ప ప్రేమ కాదు, ఏది కాదు. ఇట్లా చేసుకుని మన వైపు చెప్పేవాళ్ళు ఉంటారు, మన వైపు మాట్లాడే వాళ్ళు ఉంటారని పెళ్లి చేసుకోవటం, తర్వాత మనకు ఉద్యోగాలు వస్తాయని పెళ్లి చేసుకోవటం, తర్వాత ఇంకా కొన్ని చెప్పరాని విషయాలు కూడా ఉన్నాయి, అవి మాత్రం నేను చెప్పదలుచుకోలేదు. ఆ కోరికలతో కూడా చేసుకుంటారు పెళ్లి. కానీ భార్య మంచిది, లేకపోతే ప్రేమిస్తుంది, లేకపోతే నేను ఆమెను ప్రేమిస్తా, ఆమె నన్ను ప్రేమిస్తుంది, ఈ భావాలతో పెళ్లి చేసుకున్న వాళ్ళు మాత్రం ఒక్కళ్ళు కూడా ఉండరు.